Hello, good morning friends. మేమైతే పొద్దు పొద్దున నీర తాగడానికి వెళ్తున్నాం. చెట్టు కళ్ళు నీర, ఈత కళ్ళు నీర ఉంటుంది. నీర తాగడానికి వెళ్తున్నాం మా ఫ్రెండ్స్ అంతా బండిలా. చూడు, చూపిస్తా మా ఫ్రెండ్స్ని. ఇగో వీళ్ళంతా. ఇగో ఈయన డ్రైవింగ్ చేసే ఆయన మోతి అబ్దుల్. ఆయన కూడా యూట్యూబ్ రీల్ ఉన్నది, షార్ట్ వీడియోస్ తీస్తుంటాడు. డ్రైవింగ్ చేసే ఆయన మోతి అబ్దుల్. ఇగో చూడండి, మా విలేజ్ దగ్గర ఉన్న ఇంకో దగ్గరలో ఉన్న ఇంకో విలేజ్కి వెళ్తున్నాము. ఆ విలేజ్లో ఉంటుంది. ఆడికి వెళ్ళినాక చూపిస్తాను నీరా. ఇగో ఫ్రెండ్స్, ఇవన్నీ ఈత చెట్లు ఉన్నాయి. ఇక్కడ పొద్దు పొద్దున సూర్యుడు ఉదయిస్తున్నాడు. పంట పొలాలు వీటి చూడండి. ఇంకా ఈత చెట్లు చూడండి ఫ్రెండ్స్, ఇవన్నీ ఈత చెట్లే. చెట్టుకు కళ్ళు కారుతుంది ఫ్రెండ్స్, కళ్ళు కారుతుంది చెట్టుకు. ఇక్కడ నిలబడ్డాడు అన్న, కళ్ళు అమ్మే అన్న. ఇగో లొట్ల మొత్తం ఈత కళ్ళు.
తరంబడగలదు అయ్యో.
రాగరా.
వేసుకో, సుసులు ఏం లేదు.